ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం మా అమ్మమ్మ గారికి హెల్త్ బాగాలేదు, ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందుకని నాకు పెట్టడానికి అవ్వలేదు. ఇక ఈ రోజు నుంచి కంటిన్యూస్గా రోజు పెడతాను వీడియోస్ అన్నీ కూడా. మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వస్తున్నాను. మనసులో మాట part 1. జయంతి ఆఫీస్కి తయారై డైనింగ్ టేబుల్ మీద లంచ్ బాక్స్ బ్యాగ్లో పెట్టుకుంటుంటే, ఇవాళ 4 గంటలకల్లా ఇంటికి రా అంది కాస్త భయపడుతూనే పద్మావతి. జయంతి చటుక్కున తల్లి వంక చూసి, ఎందుకు మళ్ళీ ఏ తలమాసిన వాడొస్తున్నాడంట పెళ్లి చూపులకి వ్యంగ్యంగా ఎత్తి పొడుస్తూ అంది. ఏ తలమాసిన వాడో, మా తాహతుకి తగిన వాడినే చూశాం. తలమాసిన వాడట, నీలాగే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నవాడే. నీ కంటికి ఆనడం లేదా? పద్మావతి కాస్త కటువుగా అంది. ఎవరు? మొన్న ఫోటో చూపించారు వాడా? నాకు నచ్చలేదని చెప్పాగా, మళ్ళీ చూపులెందుకు వద్దన్నాక చిరాగ్గా చూసింది. మీ నాన్నగారేం జవాబు రాయకుండా ఊరుకున్నా మా అబ్బాయి హైదరాబాదు హెడ్ ఆఫీసులో పని మీద వస్తున్నాడు, పిల్లని చూస్తాడు అని వాళ్ళు రాస్తే ఏం చేయమంటావు? ఇంటికి రావద్దని ఎలా అంటాం పద్మావతి కోపంగా అంది. ఇంటికి వస్తానని ఫోన్ చేసినప్పుడు చెప్పాల్సింది రెట్టించింది జయంతి. ఏమో తల్లి, నీ అంత అమర్యాదగా మొహం మీద చెప్పడం రాదు. వచ్చి చూశాక నీకు అలవాటేగా నచ్చలేదని అప్పుడు చెప్పి. అయినా జయ, ఫోటో చూసి నచ్చలేదంటే ఎలాగే? కొంతమంది ఫోటోలో సరిగ్గా పడరు, పైకి బాగున్నా చూస్తే ఏం పోయింది? పురిటికొచ్చిన వాసంతి చెల్లెలకి నచ్చజెప్పే ధోరణిలో ఉంది. అందం సరే, మొన్న మొన్నటి వరకు క్లర్క్ పోస్టులో ఉండి కిందటేడేగా ఆఫీసర్గా వచ్చారు. ఉత్తి బీకాం, నాకంటే తక్కువ చదివిన వాడిని నేనెందుకు చేసుకోవాలి? ఇలాంటి సంబంధాలు చూడొద్దని ఎన్నిసార్లు చెప్పాలి? గయ్యమంది జయంతి. చూడమ్మా మహారాణి, మీ తాహతకి సరిపోయిన సంబంధాలే చూడగలం. మనం ఆశపడితే మాత్రాన మనకంటే అంతస్తున్న వాళ్ళు మనల్ని ఎందుకు ఇష్టపడతారు? వాళ్ళ హోదాకి సరిపోయిన వాళ్ళని వాళ్ళు ఇష్టపడతారు. ఇంతకీ పోనీ ఏ రంభ ఊర్వశి లాంటి అందగత్తెను అయితే కాస్త దిగి వచ్చి ఒప్పుకుంటారు. ఇదివరకు ఎన్ని సంబంధాలు చూడలేదు, తిరిగిపోలేదు. ఎన్నిసార్లు అయినా నీకింకా బుద్ధి జ్ఞానం రాలేదు. ఇలా వచ్చిన సంబంధం అలా తిరగొట్టి ఇంకో ఏడాది రెండేళ్లు పోతే ఈ మాత్రం సంబంధాలు దొరకవు, వయసు మించిపోతే చాలా కోపంగా అంది పద్మావతి. ఏ సంబంధం చూసినా ఏదో వంకే తిరస్కారంగా అంది. ఆ చూశారు, మెల్లకన్ను వాణ్ణి, బట్టతల వాణ్ణి, బానుపొట్టవాణ్ణి, పొట్టివాణ్ణి, నల్లవాణ్ణి, ఒక్కొక్కరికి ఒక రూపురేఖ లేదు. కాస్త ఓ మాదిరిగా ఉన్నాడనుకుంటే చెత్త ఉద్యోగాలు, లేకపోతే ఇద్దరు చెల్లెళ్ళు తమ్ముళ్ళు, బాధ్యతలు నెత్తిన ఉన్నవాళ్ళు.
ఎకసెకంగా అంది జయంతి. అవునమ్మా, నీవు పెళ్ళాడతావని తల్లి తోడబుట్టిన వాళ్ళు లేని వాళ్ళు వస్తారు. ఉన్నా వదిలేసుకుంటారు నీకోసం. మాట మాట్లాడితే సబాబుగా ఉండాలి. ఇదిగో అమ్మా, ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటి సంబంధాలు తేవద్దని. మంచి సంబంధాలు తేలేకపోతే నా కర్మకి నన్ను వదిలేయండి. అంతేగాని నేను చచ్చినా నాకు ఇష్టం లేని సంబంధం చేసుకోను. జయంతి తెగేసినట్లుంది. జయ, ఏమిటి నీ మొండితనం? ఏ సంబంధం తెచ్చినా ఏదో ఒక వంక పెడితే ఎక్కడ నుంచి వస్తాయి వాసంతి చెల్లెలు నచ్చజెప్పే ధోరణిలో ఉంది. ఈ నీతులకేం లేదు, ఇతరులకి చక్కగా చెప్పవచ్చు. నేనేం అడిగాను? టాటా, బిర్లా, అంబానీ ఫ్యామిలీలు అడిగానా? జమీందారులు అడిగానా? కాస్త పొడుగ్గా స్మార్ట్గా ఉండాలన్నాను. చదువు, ఉద్యోగం బాగుండాలని కోరుకోకూడదా? నేనేమన్నా 7-8 వేలు తెచ్చుకుంటుంటే నాకంటే ఎక్కువ సంపాదించేవాడొద్దా? ఉక్రోషంగా అంది. ఏం, ఈ కుర్రాడు ఆఫీసరు, నీకంటే 1000-1500 జీతం ఎక్కువే, బ్యాంకు ఉద్యోగం. అందం అంటే అసలు మన తెలుగు మగాళ్ళలో అందంగా ఎంతమంది ఉంటారే? కాస్త నార్త్లో పంజాబీలు, సింధీల లాంటి వాళ్ళు రంగు ఉండి బావుంటారు. మన తెలుగు వాళ్ళల్లో ఆడవాళ్లే రంగుండరు, ఇంకా మగవాళ్ళకి రంగు ఎవరు చూస్తారు? అసలంతకీ ఆ అబ్బాయి చదువు, సంస్కారం, ఉద్యోగం చూడాలి కానీ అందం ఎవరూ చూడరు. ఏదో మరీ కోతిలా ఉంటే పోనీ అనుకోవచ్చు. కట్టుకునేవాడి అందం కాదే కావాల్సింది, మంచితనం, భార్యాబిడ్డల్ని సుఖపెట్టగలిగేవాడు కావాలని కోరుకో. ఇద్దరిది ఒక మాట బాట కావాలని ఆడది కోరుకోవాలి కానీ ఈ గొంతమ్మ కోరికలేమిటి పద్మావతి? ప్రతిసారి లాగానే ఈసారి కూతురికి నచ్చచెప్పబోయింది జయంతి. విసురుగా తల తిప్పి తల్లివంక క్షీణంగా చూసి, నాకు నచ్చనిది సర్దుకొని బతకాల్సినంత అవసరం నాకు లేదు. సర్లే పోనీ, చేసుకోవడం మానడం తర్వాత. అబ్బాయి వస్తానన్నాడు. తీరా వచ్చాక పిల్లను చూపించడమంటే పరువు పోతుంది. నీకోసం కాకపోయినా మీ నాన్న మర్యాద కాపాడడానికైనా వచ్చి కూర్చో కాసేపు విరక్తిగా అంది. కూతురు వినదని తెలిసి వాసంతి ఏదో అనే లోపలే జయంతి విసురుగా బయటికి వెళ్ళిపోయింది. పద్మావతిని నిట్టూర్చింది. ఆఖరికి దీని రాత ఎలా తగలడుతుందో, దీనికంత పొగరేమిటో, ఏం చూసుకోనో దానికింత మిడిసిపాటు ఉక్రోషంగా అంది పద్మావతి. సర్లే అమ్మా, దానికింకా కళ్యాణ ఘడియలు వచ్చినట్టు లేదు. ఆ టైం వస్తే అన్నీ నచ్చుతాయి. అందరూ అందంగా కనపడతారు. మనం దానికేం చెప్పి లాభం లేదు. పెద్ద కూతురు తల్లిని శాంతపరుస్తూ సముదాయిస్తుంది. ఆ ఉద్యోగం చూసుకొని మిడిసిపడిపోతుంది. తనేదో అప్సరస అనుకుంటుంది. ఇంకొకరికి వంక పెట్టే ముందు తన అందం ఏ పాటిదో చూసుకోవాలి. ఇదే పచ్చగా బంగారం బొమ్మలా ఉందా? ఏదో కాస్త ఛాయి తక్కువైనా కన్ను ముక్కు తీరు పర్వాలేదు. ఎంఏ వరకు చదివింది. బ్యాంకు ఉద్యోగం. ఈ పాటి దానికే ఇలా తైతక్కలాడిపోతుంది. మా తల్లి ఇంకా అందంగా ఉంటే ఏమయ్యేదో? దీని వరుస చూస్తే దానికి పెళ్ళయ్యే రాతున్నట్టు లేదు అంది నిట్టూర్చి లోపలికి వెళ్ళింది. సాయంత్రం కావాలనే జయంతి అరగంట ఆలస్యం చేసి మరీ వచ్చింది. అయినా డ్రాయింగు రూంలో పెళ్ళికొడుకు కూర్చొని కనిపించాడు. తల్లి తండ్రి కూర్చొని మాట్లాడుతున్నారు. అదిగో అమ్మాయొచ్చింది అంటూ తల్లి లేచింది. జయంతి ఒక్క క్షణం ఏం చెయ్యాలో తోచని దానిలా నిలబడిపోయింది. ఈలోగా అతను లేచి నిలబడి నమస్కారం చేశాడు. జయంతి అప్రయత్నంగానే తను నమస్కారం చేసి లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే తండ్రి లేచి గదిలోకి వెళ్ళాడు. లోపల గదిలోకి వచ్చాక ఏదో కోపంగా అనబోతున్న జయంతిని వారిస్తూ ఆజ్ఞాపిస్తున్నట్టుగా, ఇప్పుడేం మాట్లాడొద్దు, వెంటనే 5 నిమిషాల్లో కాస్త తయారై బయటికి రావాలి అని మరో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు వెంకటేశ్వరరావు. ఇంకా తప్పదన్నట్టు జుట్టు దువ్వుకొని కాస్త పౌడర్ అద్దుకొని మొహం గంభీరంగా పెట్టుకొని వచ్చి సోఫాలో కూర్చుంది. మా అమ్మాయి జయంతి, ఆంధ్ర బ్యాంకులోనే పని తండ్రి అన్నాడు. ఏం బ్రాంచ్ అండి అన్నాడు గోపాలకృష్ణ మాట కలపాలన్నట్టుగా. హైదర్గూడ అంటూ ముభావంగా అని కళ్ళెత్తి చూసింది. అనుకున్నట్లే నలుపు, పెదాలు కూడా నలుపు, నెత్తి మధ్య 4 వెంట్రుకలు రాలిపోతాయి అని బెదిరిస్తున్నట్టు మూడొంతుల బట్టతల, 5 అడుగుల 5 అంగుళాల పొడుగు, కళ్ళజోడు. అతని ఆకారం చూసి తల తిప్పేసుకుంది. ఇంకో పావుగంట ముళ్ళు మీద కూర్చున్నట్టు కూర్చొని అడిగిన వాటికి నిరాసక్తంగా జవాబిచ్చింది. వస్తానండి, మా వాళ్ళతో మాట్లాడి ఉత్తరం రాయిస్తా అని లేచాడు గోపాలకృష్ణ. బతుకు జీవుడా అనుకుంది జయంతి. అతనలా గేటు దాటగానే తల్లి మీద ఎగిరిపడింది. ఇదిగో ఇంకోసారి ఇలాంటి వాళ్ళని పిలిచి కూర్చోమంటే చచ్చినా కూర్చోను. ఏం అతనికేం లోటొచ్చింది? కాస్త రంగు తక్కువైతే ఫ్యామిలీ, చదువు, ఉద్యోగం అన్నీ మంచివే, బరువు బాధ్యతలు లేవు. ఏం మనందరం పచ్చగా ఉన్నామా? లోపలకు వస్తూనే తండ్రి తండ్రి అన్నాడు. ఆ పచ్చగా లేకపోయినా ఇలా తారు డబ్బాలా లేం. అబ్బబ్బా ఆ పెదాలు, గోపాలకృష్ణుడే పైన బట్టతల ఈ అవతారానికి ఇంకా ఏం లోటొచ్చిందని అడుగుతున్నారు హేళనగా అంది జయంతి. తండ్రి ఏదో అనబోయే లోపలే ఎక్స్క్యూజ్ మీ అని వినబడి అంతా గుమ్మం వైపు చూసి తెల్లబోయారు. గోపాలకృష్ణ అక్కడ నిలబడి ఉన్నాడు. జయంతి మాటలు అతను విన్నాడన్నది అతని ముఖం చూడగానే తెలిసింది అందరికీ. జయంతి గిల్టీగా చూసి లోపలికెళ్ళిపోయింది. వెంకటేశ్వరరావు గారు మొహాన నవ్వు పులుముకొని, ఆ రండి, ఏమిటి ఏదన్నా మర్చిపోయారా అంటూ ఎదురెళ్ళాడు. జాతక చక్రం అడిగి తీసుకురమ్మన్నారు మా నాన్నగారు, మర్చిపోయానని అడగడానికి వచ్చాను. ఇప్పుడింకా అవసరం లేదని తెలిసిందిలేండి అదో రకంగా నవ్వి వెనుదిరిగాడు. వెంకటేశ్వరరావు ఏదో అనబోయేంతలోనే అతను గేటు దాటాడు. వెంకటేశ్వరరావు ఆవేశంగా లోపలికొచ్చాడు. దీనికి ఇంకా ఈ జన్మకి పెళ్లి కాదు. దీనికి ఇదే ఆఖరి సంబంధం నేను చూడటం. పెళ్లి చేసుకుంటుందో మానుకుంటుందో, అదే ఎవరినన్నా చూసుకుంటుందో దానిష్టం. మరింకా నా దగ్గర దాని పెళ్లి ఊసెత్తొద్దు, తెలిసిందా? భార్య మీద గట్టిగా ఎగిరిపడ్డాడాయన. బాగానే ఉంది దానికది, మీకు మీరు ఇద్దరి మధ్య నన్ను చంపకండి. ఎవరేం చేసుకుంటారో చేసుకోండి.
నాకు ప్రాణం విసిగిపోయింది. దీనికి పెళ్ళయ్యే గీత ఉన్నట్టు లేదు. అందుకే దానికి పెడబుద్ధులు. కానీండి, ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు? పద్మావతి చాలా చిరాగ్గా అని లోపలికి వెళ్ళిపోయింది. ఇంట్లో అందరూ కాసేపు నిశ్శబ్దం. గదిలో జయంతి కాస్త గిల్టీగా ఫీలవుతూ కూర్చుంది. అందరికీ కోపం, విరక్తి వచ్చాయన్నది ఆమెకి అర్థమైంది. అతను విన్నాడన్న భావానికి తప్ప తనేదో అతన్ని నిరాకరించి తప్పు చేసిన భావం ఆమెకి కలగలేదు. నచ్చని వాడిని ఎలా చేసుకోవడం? అమ్మా నాన్న కోసం సర్దుకుపోవాలా? చేసుకొని నచ్చని వాడితో రోజూ కొట్టుకు చావాలా? ఆమె తనని తాను సమర్థించుకుంటూ అనుకుంది. డ్రాయింగ్ రూమ్ లో కూర్చున్న వాసంతి, దమయంతి, సుమంత్ చిన్నగా మాట్లాడుకుంటున్నారు. సుమంత్ చిన్నక్క ఏమిటి ఇలా అందరికీ వంకలు పెడుతుంది? తను మహా అందంగా ఉన్నట్టు అన్నాడు కాస్త తిరస్కారంగా. అందరిలోకి చిన్నవాడు. ఇంజనీరింగ్ రెండో ఏడు చదువుతున్నాడు. దమయంతి మూడో ఆడపిల్ల. బీఈడీ చేసి ఓ ప్రైవేటు జూనియర్ కాలేజీలో కొత్తగా ఉద్యోగంలో చేరింది. ముగ్గురు ఆడపిల్లలు పుట్టడంతో కొడుకు కోసం నాలుగోసారి ప్రయత్నించి నెగ్గారు వెంకటేశ్వరరావు గారు. ఆయనకి పెద్ద కూతురు వాసంతితో ఏ గొడవ లేకపోయింది. బుద్ధిగా డిగ్రీ పూర్తి చేసి తల్లి తండ్రి చూసిన సంబంధం చేసుకుంది. పెళ్ళయ్యాక భర్త ఇష్టంతో ఓ చిన్న కంపెనీలో టైపిస్టుగా ఉద్యోగం చేస్తుంది. నలుగురు పిల్లలతో బ్యాంకు ఉద్యోగి వెంకటేశ్వరరావు సామాన్య మధ్యతరగతి సంసారి. బ్యాంకు లోన్తోనూ ఓ అపార్ట్మెంట్ కొనుక్కున్నారు. రిటైర్ అవ్వడానికి ఇంకా 4 ఏళ్లుంది. ఈలోగా ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోవాలని ఆయన తాపత్రయం. వాసంతి పెళ్ళయి 4 ఏళ్లయింది. ఆ పెళ్లి ఖర్చు నుంచి ఓ ఏడాది తేరుకున్నాక రెండో కూతురికి సంబంధాల వేట మొదలుపెట్టారు. ఈ 3 ఏళ్లలో కనీసం ఓ 10-12 సంబంధాలు చూశారు. జయంతికి ప్రతిదానికి ఏదో వంకపెట్టి తిరస్కరించింది. నలుపని, పొట్టని, ఉద్యోగం నచ్చలేదని, ఫ్యామిలీ నచ్చలేదని. కొన్ని సంబంధాలు కాస్త బాగున్నవి వాళ్లే నచ్చలేదని తిరస్కరించారు. వాళ్ళు జయంతికి నచ్చి వాళ్ళు నచ్చలేదని రాసినప్పుడు మొహం మాడ్చుకొని ఏడిశాడు ఎదవ అంటూ ఎగిరేది. ఎన్ని సంబంధాలు తెచ్చినా నచ్చలేదంటుంటే ఓసారి తల్లి గట్టిగా దెబ్బలాడింది. అసలు ఏమిటి నీ ఉద్దేశం? మీ నాన్న అడగమన్నారు. ప్రతివాడికి ఏదో వంకలు పెడుతున్నావు. మన తాహతు ఎరిగే మాట్లాడుతున్నావా? ఇంతకంటే గొప్ప సంబంధాలు వెతికే శక్తి మాకు లేదు నిష్కారంగా అందావిడ. మహా చాలా గొప్ప సంబంధాలు వెకసకంగా అంది జయంతి. ఒకటుంటే ఒకటి లేదు. చాలా మంచి సంబంధాలట వెటకారంగా అంది. అంటే తమరికి ఏ సినీ హీరోలని నవల హీరోలా 6 అడుగుల ఆజానుబాహుడు, అందగాడు, లక్షాధికారి, 5 అంకెల జీతగాడు, కార్లు, మేడలు ఇవి తేవాలా అమ్మా? తల్లి, కోరికలు అందరికీ ఉంటాయి. కావాలనుకునే ముందు మన గురించి మనం ఆలోచించుకోవాలి. లక్షలు, మేడలు, అందం, పెద్ద ఉద్యోగం అన్నీ ఉన్నవాడు నీలాంటి దాన్నెందుకు చేసుకుంటాడు? అవన్నీ ఉన్న అందమైన గొప్పింటి దాన్ని చేసుకుంటాడు.
పద్మావతి హేళనగా అంది. జయంతి చురచుర తల్లి వంక చూసింది. లక్షాధికార్లు, మేడలు, కారు కావాలని నీకు చెప్పానా? గయ్మంది. మరేం కావాలట నీకు? అదేదో సరిగ్గా చెప్పి ఏడు విసుగ్గా అంది పద్మావతి. ఉద్యోగం కనీసం ఆఫీసరవ్వాలి. పొడుగ్గా స్మార్ట్గా రంగుండాలి. సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి. తమరెంత పొడుగున్నారమ్మా? 5'2". రంగు చామంచాయ. నీకున్నట్టే ఆ వచ్చినవాడికి రంగు పొడుగున్నమ్మాయి కావాలనుకోడు? సెన్స్ ఆఫ్ హ్యూమరా? పెళ్లి చూపుల్లో తెలిసిపోతాయా? మగాడిలో చూసుకోవాల్సింది చదువు, ఉద్యోగం, కుటుంబం, మంచి చెడలు. ఆ తర్వాత నీ అదృష్టం బాగుంటే మంచివాడు, సంస్కారవంతుడు, నీవన్న సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నవాడు అవ్వచ్చు. అంతేగాని ముందే గొంతెమ్మ కోరికలు కోరితే ఈ జన్మకి పెళ్లి కాదు. ఆలోచించుకో చెప్పాల్సింది చెప్పి ఆవిడ లోపలికెళ్ళింది. జయంతి ఉక్రోషంగా తను ఏమడిగిందని వీళ్ళు ఇన్ని నీతులు చెప్తారు? కాస్త స్మార్ట్గా మంచి ఉద్యోగంలో ఉండాలని కోరుకోకూడదా? అనుకుంటూ గింజుకుంది. జయంతి ముందు నుంచి దేనిలోనూ సర్దుకునే మనస్తత్వం కాదు. తనన్నది కావాలి, దొరకాలి అనే పంతం. అది దొరికే వరకు పట్టుదల. చిన్నప్పుడు వాసంతివి పొట్టయిన బట్టలు తొడిగితే విప్పి పారేసేది. వాసంతి క్లాసు పుస్తకాలు పాతవి వాడమంటే ఒప్పుకునేది కాదు. తనకి వేరే పక్కా కావాలి తప్ప అక్కా చెల్లెళ్ళ దగ్గర పడుకునేది కాదు. తన పుస్తకాలు ఎవరన్నా ముట్టుకున్నా, పెన్ను పెన్సిల్ లాంటివి వాడినా తిట్టేది. ఏ మాటైనా అనడానికి బెదురు లేదు. పెద్ద చిన్న అన్న తేడా లేకుండా తనకిష్టం లేనిది మొహం మీద ఫెడేమని జవాబిచ్చేయడం. స్కూల్లో కూడా తనకి నచ్చని వారితో మాట్లాడేది కాదు. క్లాస్ అంతటికీ ఎవరో ఒక అమ్మాయితో స్నేహంగా, కాస్త స్నేహంగా ఉండేది. నోట్సులు ఇచ్చిపుచ్చుకోవడం, ఎవరి మీద ఆధారపడడం ఇష్టముండేది కాదు. అమ్మ తల్లి రాక్షసి ఎవడొస్తాడో కానీ దీంతో వేగలేక సస్తాడు అనేది తల్లి జయంతి మరీ విసిగించినప్పుడు. తగిన వాళ్ళు సర్దుకోవాలి తప్ప తను సర్దుకునే మనస్తత్వం లేని జయంతి ఆ ఇంట్లో ఒంటరి. వీలైనంతవరకు ఒంటరి గదిలో చదువుతున్నప్పుడు చదువు, లేకపోతే ఏ పుస్తకమో చదవడం. తనేదో మిగతా వారికంటే ప్రత్యేకం అన్నట్లుండేది. పెద్దయ్యాక ఆమెతో పాటు ఆమె అభిప్రాయాలు ఇంకా బలపడ్డాయి. ఉన్న పిల్లల్లో కాస్త బాగుండడం, చదువు బాగా చదవడం, పుస్తకాలు చదువుతూ అన్ని విషయాలలో జ్ఞానం అలవరించుకోవడం, తనేదో మిగతా వారికంటే గొప్పది అన్న భావం తనకు తానే ఏర్పరచుకుంది. అమ్మలక్కల కబుర్ల కన్నా, స్నేహితుల షికార్లు, సినిమాల కన్నా కలిసేది కాదు. చిన్నప్పటి నుండి ఊహాలోకంలోనే విహరిస్తూ తన పెద్ద ఉద్యోగం చేస్తూ మంచి ఇల్లు, కార్లు, మొగుడు పెద్ద ఆఫీసరు, బంగ్లా, తనని మురిపెంగా చూసుకోవడం, ఇంట్లో తన మాటే నెగ్గుతూ భర్త అడుగులకి మడుగులు వత్తుతూ అలరిస్తాడని ఆమె కలలో రాకుమారుడు అందగాడు.
సరసుడు అయ్యి కనబడేవాడు. కానీ తీరా పెళ్ళికొడుకొచ్చి వాస్తవంలో తన ఊహలకి ఎక్కడా పొంతన కుదరదని పెళ్ళికొడుకులు వచ్చేసరికి నిరాశ, నిస్పృహలు తట్టుకోలేకపోయేది. తనది బ్యాంకు ఉద్యోగం, కార్లు, బంగ్లా ఉండే ఉద్యోగం. కనీసం మొగుడైనా మంచివాడు దొరక్కపోతే ఎలా అని ఆలోచించేది. తల్లి తండ్రి ఎన్ని విధాలు చెప్పినా సర్దుకునేది కాదు. మొండిగా వాదించేది. అలాంటి వాడు దొరకకపోతే పెళ్లి చేసుకోను అనేది. సంబంధాలు చూసి చూసి తల్లి తండ్రి విసిగిపోయారు. తననుకున్నవన్నీ జరగనందుకు జయంతిలో అసహనం పెరిగిపోయింది.